మనిషి జీవితం ఎప్పుడు ఎలా మలుపు తిరుగుతుందో ఎవరికి తెలియదు. అంతా బాగుంది, జీవితం చాలా అందంగా ఉంది అనుకునే లోపే విధి విసిరిన ఒక్క దెబ్బకి సర్వస్వం తలకిందులైపోతుంది. ఇది అలాంటి ఒక కుర్రాడి కథ. ఇది కథ కాదు, జీవిత సత్యం. అతనికి తొమ్మిదేళ్ళు. అందరి పిల్లల్లాగా ఎంతో జాయ్ఫుల్గా ఆడుకునేవాడు. కానీ సడన్గా ఒకరోజు నడుస్తూ నడుస్తూ పడిపోయాడు. అలా ఎందుకు పడిపోతున్నాడో అతనికి కూడా తెలియదు. హాస్పిటల్స్ చుట్టూ తిరిగాక డాక్టర్లు ఒక నిజాన్ని చెప్పారు, అతనికి muscular dystrophy అనే డిసీజ్ ఉందని, దానికి ప్రపంచంలో ఎక్కడా ట్రీట్మెంట్ లేదని, అది వయసు పెరిగే కొద్దీ మజిల్స్లో ఉన్న స్టామినా పవర్ తగ్గిపోతూ ఉంటుందని డాక్టర్లు చెప్పారు. మరి దీని సొల్యూషన్ ఏంటంటే ఉన్నంత వరకు జాగ్రత్తగా చూసుకోవటం అని చెప్పారు. అతను అందరిలా కాకుండా డిఫరెంట్గా తన టోస్ మీద నడిచేవాడు. ఫ్రీక్వెంట్గా పడిపోతూనే ఉండేవాడు. అలా అలా అతను తన ఎయిత్ క్లాస్ వరకు అలా నడుస్తూ స్కూల్కి వెళ్ళేవాడు. తర్వాత నడవలేని సిచ్యువేషన్కి వచ్చేసాడు. కష్టాలు అక్కడ ఆగలేదు. తన టెన్త్ క్లాస్ తర్వాత వాళ్ళ అక్కను కోల్పోయాడు. తన ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో రేపు ఫైనల్ ఎగ్జామ్ అనగా ఈరోజు వాళ్ళ అమ్మను కోల్పోయాడు. వాళ్ళ అమ్మ ఉన్నంత వరకు అతనికి ఏ ప్రాబ్లం లేదు. ఎంతో హాయిగా ఆనందంగా ఉండేవాడు. ఎందుకంటే ఎనీ టైం వాళ్ళ అమ్మ ఉండేది చూసుకోవడానికి. వాళ్ళ అమ్మ చనిపోయాక అతనికి అన్ని ప్రాబ్లమ్సే. ఎందుకంటే తనకి అన్ని వాళ్ళ అమ్మే చూసుకునేది. ఇప్పుడు ఎవరూ లేరు కాబట్టి. అందరు ఎలా ఉన్నారో ఏమో కానీ అతను మాత్రం వాళ్ళ అమ్మ లేక ఒంటరి అయిపోయాడు. ఎందరున్నా తల్లి లేని జీవితం ఒంటరి నరకంతో సమానం అతనికి. అతను తనంతట తాను తినలేడు, బట్టలు వేసుకోలేడు, బెడ్ నుండి పైకి లేవలేడు, స్నానం చేయలేడు, బెడ్లో అటు ఇటు షిఫ్ట్ అవ్వలేడు. తనను చూసుకోవడానికి, హెల్ప్ చేయడానికి తన పక్కన ఎవరూ ఉండరు. హెల్ప్ కోసం అందరు నడుక్కునే పరిస్థితి. ఇంకా మీరే ఊహించుకోండి అతని సిచ్యువేషన్ ఏంటని. ఊహించుకోవడానికి కూడా మన వల్ల కాదు. సింపుల్గా చెప్పాలంటే కుక్క బతికే. ఏం చేయలేని చేసుకోలేని సిచ్యువేషన్. జీవితంలో ఏం చేయలేకపోతున్నానే బాధ, ఒకరి మీద ఆధారపడి బతుకుతున్నానే వేదన, ఒంటరితనం, రేపటి రోజు ఎలా బతకాలి అనే భయం, జీవితం ఇలా ఉంది అని డిప్రెషన్. ఇన్ని ప్రాబ్లమ్స్ పెట్టుకొని ఈ నరకంగా ఉన్న జీవితాన్ని బతకలేక చనిపోదామని ఫిక్స్ అయ్యాడు. చనిపోవడానికి ట్రై చేశాడు, బట్ ఫెయిల్ అయింది. కానీ అప్పుడే తనలో ఒక ఆలోచన మొదలైంది. కొన్ని క్వశ్చన్స్ రైజ్ అయ్యాయి. ఒక మనిషి లోతైన బాధను నిజంగా అనుభవించినప్పుడే అతనిలో మార్పు మొదలైద్ది. చనిపోవడం ఏముంది, క్షణంలో పని. చావాలంటే క్షణం పట్టదు. కానీ జీవితంలో ఎలా ఉన్నా సాధించి బతకటం అనేది ఇంపార్టెంట్. అండ్ అదే కష్టమైన పని. మనిషి జీవితం కనిపించే బయట లేదు, కేవలం లోపలే ఉంది. Pain, sad, happiness, sensual and sexual, ఇలాగ ప్రతి ఒక్కటి మనం లోపలే ఫీల్ అవుతాం. అంటే మన అవుటర్ ఇన్నర్ యొక్క ప్రొజెక్షన్. మనం బతికేది మన మైండ్తో. బాడీ కేవలం మీడియం మాత్రమే. మన జీవితం లోపల ఉన్నప్పుడు బయట శరీరం ఎలా ఉంటేమి, డిజబుల్డ్ కాబట్టి బాడీకి లిమిటేషన్స్ ఉంటాయి. అలాగని మనిషి వేస్ట్, దేనికి పనికిరాడని కాదు కదా. నిజానికి జీవితం ఎంత దరిద్రంగా దుర్భరంగా ఉన్నా సరే జీవితంలో సాధించడానికి ఏదో ఒక విషయం ఉంటుంది. నిజానికి జీవితానికి ఎటువంటి మీనింగ్ అండ్ పర్పస్ లేదు, మనమే క్రియేట్ చేసుకోవాలి. మన కాన్ఫిడెన్స్ ఫిజికల్ బాడీ మీద కాదు, మనం అనుకునే సంకల్పం మీద ఉండాలి. ఫిజికల్గా బాడీకి మొబిలిటీ లేదు, కానీ ఆలోచనకు మొబిలిటీ ఉంది. మనిషి పుట్టేటప్పుడు ఒంటరి, బతికేటప్పుడు ఒంటరి, చనిపోయేటప్పుడు కూడా ఒంటరి అని రియలైజ్ అయ్యాడు. అందుకే పక్కోళ్ళు ఏమనుకుంటారో కానీ దాన్ని పట్టించుకోవడం మానేశాడు. సొసైటీని వదిలేశాడు, మతాన్ని, దేవుణ్ణి, కులాన్ని వదిలేశాడు.
చుట్టూ ఉన్న మనుషుల నాన్సెన్స్కి దూరంగా ఉన్నాడు. ఒకరి స్టాండర్డ్స్కి తగ్గట్టు బతకడం మానేశాడు. మనుషులు వారి అవసరాల కోసం కేవలం నటిస్తున్నారని తెలుసుకున్నాడు. జీవితానికి భయపడడం మానేశాడు. ఎందుకంటే చావును దగ్గరగా చూసిన వాడు దేనికి భయపడ్డు. ఇప్పుడు అతనుకున్న సవాల్ ఒక్కటే, తన ఫిజికల్ బాడీ, అంతకు మించి ఏం లేవు. Physical suffering is better than mental suffering కానీ రియలైజ్ అయ్యాడు. కాబట్టి నేను ఎలా ఉన్నా, సన్నగున్నా, లావుగున్నానా, అందంగా ఉన్నానా లేనా, అందరికి నచ్చుతానా లేదా, నా జీవితం ఇంకేం మిగలదా, ఇలాంటి నాన్సెన్స్ అంతా వదిలేయండి. మన ఇన్నర్ ముఖ్యం, అవుటర్ కాదు. మీ అవుటర్ అపీరెన్స్ మీరేంటి అని డిసైడ్ చేయదు. మిమ్మల్ని మీలా మీరు యాక్సెప్ట్ చేసుకోండి. ఉన్నదాని గురించి సంతోషించి లేని దానికోసం, పోయిన దానికోసం బాధపడి మీ టైం వేస్ట్ చేసుకోకండి. పైన బుక్ కవర్ను చూసి అందులో ఉన్న చాప్టర్ ఏంటని జడ్జ్ చేయలేరు. ఆ బుక్ ఓపెన్ చేసి చదివిన వారికే అర్థమవుతుంది. ఉన్నన్ని రోజులు హృదయానికి నచ్చిన పని చేసి జీవితాన్ని తీవ్రతతో ప్రతి ఒక్కటి ఎంజాయ్ చేయండి. పనికిమాలిన వాటి కోసం జీవితం నాశనం చేసుకోకండి. ఎప్పుడో వచ్చే చావుని ముందే చావకండి. ఇప్పటి వరకు చెప్పిన ఈ స్టోరీ ఎవరిదో కాదు, అతని పేరు వెంకట్రావు. ఆ వెంకట్రావు నేనే. ఆ మస్కులర్ డిస్ట్రోఫీతో పోరాడుతున్న వ్యక్తిని నేనే. ఎస్, మీరు విన్నది నిజమే. నాకు కావాల్సింది జస్ట్ సపోర్ట్ అండ్ love మాత్రమే. ఎందుకంటే లవ్కి బతికిచ్చే క్వాలిటీ ఉంటుంది, కానీ సపోర్ట్ లేకుండా నేనేం చేయలేను. అలాంటి సపోర్ట్ కోసం స్టిల్ I'm searching కానీ డిస్కవరింగ్. ఎప్పుడైనా సరే క్వశ్చన్ మార్క్ నుండి మొదలు పెడితేనే దానికి ఫుల్ స్టాప్ లేదా ఎక్స్క్లమేటరీ మార్క్ వస్తుంది. జీవితంలో మనం ఏది వెతకకుండా మన దగ్గరికి రాదు. కాబట్టి మనకి ఏం కావాలో మనమే వెతుక్కోవాలి. This is Venkat signing off.